జయంతి ఉత్సవాలకి సందర్భంగా వేదికను అలంకరించిన పెద్దలు, మీ అందరికీ సుపరిచితుడు, మీ అభిమానం కోసం ఒక పిలుపు ఇస్తే రికార్డు స్థాయిలో శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి శాసనసభ్యుడు సోదరులు గొండు శంకర్ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సింగపురం గ్రామస్తులు, గ్రామ పెద్దలు, సోదర సోదరీమణులు, అలాగే మన ఆదర్శ స్వచ్ఛంద సేవా సంఘం, వివేకానంద ధ్యాన మండలి, నేతాజీ యువజన సంఘం, అలాగే యువతి యువకులు, మా ఆడపడుచులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు ఎప్పుడైతే ఈ విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నామో ఆ రోజు ఒక పార్లమెంట్ సభ్యుడిగా వచ్చాను. అప్పటి నుంచి కూడా ఎప్పుడు ఈ జనవరి 12వ తేదీ వచ్చినా గ్రామం తరపున మీరు అందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నారు, ఎక్కడో ఒక దగ్గర కార్యక్రమానికి మీరు రావాలని, కానీ కుదరలేదు. అయితే ఈ రోజు మళ్ళీ కేంద్ర మంత్రిగా ఈ యొక్క కార్యక్రమానికి రావడం, మీతో పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందని మళ్ళీ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. సింగపురం గ్రామం అని అంటే ఎర్రన్నాయుడు గారికి ఒక సొంత గ్రామం లాగా, గుండెకాయలాగా ఉన్నటువంటి గ్రామం అని గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఒక కార్యక్రమానికి మీరు పిలిచిన తర్వాత వచ్చినా రాకపోయినా సరే ఎప్పుడూ మీరందరూ కూడా నన్ను అలాగే నాన్నగారిని సొంత వ్యక్తుల్లాగా భావించి, కుటుంబ సభ్యుల్లాగా భావించి ఎల్లప్పుడూ కూడా మీ ప్రేమ అభిమానం మా మీద చూపిస్తున్నందుకు గ్రామస్తులందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సింగపురం గ్రామం అంటే ఎప్పుడు కూడా ఒక ప్రత్యేకత ఉంది, ఒక ప్రధానమైనటువంటి కేంద్రం ఇది. రూరల్ మండలంలో కూడా అతిపెద్ద పంచాయతీ ఇది. అటువంటిది ఎన్నో రకాలుగా అభివృద్ధి చేయడానికి ఎర్రన్నాయుడు గారు ఆ రోజు కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. దానితో పాటు ఈ రోజు ఆ బాధ్యత మా మీద వచ్చిన తర్వాత కొన్ని మంచి ఆలోచనతో మళ్ళీ గ్రామ అభివృద్ధి చెందాలని ఇప్పుడే కొన్ని కార్యక్రమాలు శంకర్ గారు కూడా చెప్పారు. అయితే గ్రామానికి మరొకసారి వేదిక ద్వారా హామీ ఇస్తున్నాం, మీరు అభివృద్ధి కోసం ఏ కార్యక్రమాలు చేస్తే మా గ్రామం బాగుంటుందని అనుకుంటున్నారో ఒక్క కార్యక్రమం కూడా మిస్ కాకుండా టీం వర్క్ తో అందరినీ కలుపుకొని అన్ని కార్యక్రమాలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటున్నాను. అయితే సింగపురం గ్రామం తాలూకా ప్రత్యేకత చెప్పాలంటే కొండలు అనేవి మన తాలూకా జాతీయ రహదారి పక్కన మీరు చూడండి, శ్రీకాకుళం జిల్లా మొదలు నుంచి ఇచ్చాపురం వరకు ఎన్ని కొండలు ఉన్నాయో చాలా కొండలు ఉన్నాయి జాతీయ రహదారి పక్కన. ఆ కొండలు ఎక్కడ కనబడినా సరే ప్రతి ఒక్కరు కూడా ఆ కొండల్ని గొలికితే గ్రానైట్ వస్తుందా, గ్రావెల్ వస్తుందా, డబ్బులు ఎలా వస్తాయని అందరి ఆలోచన తప్ప ఒక కొండ ఉంటే ఆ కొండ కొండంత అండగా ఉండే స్వామి వివేకానంద గారి విగ్రహం కట్టాలనే ఆలోచన మన సింగపురం గ్రామానికే దక్కిందని తెలియజేసుకుంటున్నాను. ఆ ఆలోచన మీ అందరికీ కూడా వచ్చినందుకు నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ విగ్రహం పెట్టిన వల్ల కేవలం సింగపురం గ్రామానికే గర్వం కాదు, ఆ గౌరవం కొట్టి మన గ్రామానికే కాదు, జాతీయ రహదారి మీద ఇటు చెన్నై నుంచి కలకత్తా వరకు ఎవరు వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు కూడా ఆ విగ్రహానికి చూసినప్పుడు శబాషి గ్రామస్తులందరూ కూడా ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం చేశారని వాళ్ళందరూ అనుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా తలపెట్టారు.
అక్కడికి సరిగ్గా ఎక్కడానికి కూడా మనకు అవకాశం లేదు. అయినా ఒక పెద్ద సంకల్పంతో అటువంటి వ్యక్తి తాలూకా విగ్రహం గ్రామం మీద, గ్రామ ప్రజల మీద ఎల్లప్పుడూ కూడా ఉన్నట్టుంటే మన మనసులు బాగుంటాయి, మన ఆలోచన బాగుంటుంది, మన మార్గం బాగుంటుంది, మన గ్రామం తాలూకా భవిష్యత్తు బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో పెట్టారు. ఆ విగ్రహం గ్రామానికి ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాను. ఆ శక్తి స్వామి వివేకానంద గారిలో ఉంది. ఎప్పుడైనా సరే మనం యువతి యువకులు చూసుకుంటే మీకు సినిమాలో పాటలు పాడమంటే వందల పాటలు పాడతారు, హీరో విషయాలు చెప్పమనంటే అనేక విషయాలు చెప్తారు, ఇంకా ఏదైనా లోకల్ తాలూకు జ్ఞానం చెప్పమంటే అన్ని విషయాలు కూడా చెప్తారు. స్వామి వివేకానంద గారి గురించి 10 విషయాలు చెప్పమంటే తక్కువ మనం ఎవరు చెప్పలేము. ఎందుకంటే మనం ఫోకస్ పెట్టేది ఏం మీద పెడితే అదే మనకి ఎక్కుతుంది. అటువంటిది మనం మనకున్నటువంటి ఒక శక్తిని, మనలో ఉన్నటువంటి శక్తిని, మన జీవితాన్ని ఒక మంచి కార్యక్రమం కోసం మనం పెట్టాలి అనుకునేటప్పుడు స్వామి వివేకానంద గారి తాలూకా యుగ పురుషులు అంటే ఆ వ్యక్తుల తాలూకా జీవితం చదవాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది. ఆ ఉద్దేశంతోనే ఈ రోజు ఈ గొప్ప కార్యక్రమాన్ని మన సంఘం వాళ్ళందరూ కూడా తలపెట్టారు. కేవలం విగ్రహం పెట్టుకొని ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి పూలమాలలు వేయడం కాదు, ఆ వ్యక్తి తాలూకా జీవితం ఏంటి, ఆయన సందేశం ఏంటి, ఆయన ప్రజల కోసం చేసిన కార్యక్రమాలు ఏంటి, యువతకి ఏ సందేశాలు ఆయన ఇచ్చాడు, ఇవన్నీ కూడా మనం తెలుసుకొని మనం అలవాటు చేసుకోవాలి. అసలైనటువంటి నివాళులు మన స్వామి వివేకానంద గారికి అందించాలనంటే ఆయన కార్యక్రమాలకి వారసులుగా మనం ముందుకు నడిపించినప్పుడే మనం అసలైనటువంటి నివాళులు ఆ వివేకానంద గారికి అందించినట్టు. ఆ కార్యక్రమంలో సింగపురం గ్రామం ఎల్లప్పుడూ కూడా ముందుకుండాలి. యువత ఎప్పుడు కూడా ఆదర్శవంతంగా కార్యక్రమాలు చేయాలి. మనం గతంలో ఉన్నటువంటి యువత ఈ రోజు పెద్దలుగా ఉన్నారు. సింగపురంలో ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి యువత ఒక మంచి సందేశంతో ఒక సంఘం ఏర్పాటు చేసుకొని మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఏ రంగంలో ఉన్నా సరే తిరిగి గ్రామానికి మంచి చేయాలని ఒక పెద్ద సంఘం ఏర్పడి అంచెలంచెలుగా కార్యక్రమాలు చేసినందుకు గ్రామానికి కూడా మంచి పేరు వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా సరే సింగపురం గ్రామం నుంచి ఒక వ్యక్తి అంటే ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. అది ఎలా విధంగా కొనసాగించాలి, ఆ తరంతో ఆగిపోకూడదు. నేటి తరం కూడా యువత ఎవరైతే ఉన్నారో ఆ గ్రామం తాలూకా ప్రత్యేకతను ముందుకు కొనసాగించాలి. అది జరగాలనంటే ఆ రోజు ఏ ఉద్దేశాలతోనైతే యువత అందరూ కూడా సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకు నడిపించారో ఆ విలువలు ఎల్ల విధిగా కూడా కొనసాగాలి. దానికి నేటి తరం యువత కూడా ఎవరైతే ఉన్నారో సంఘం వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీరు కూడా బాధ్యత తీసుకొని వాళ్ళు ఎలా అయితే ఒక 40 సంవత్సరాలుగా అకుంఠితమైనటువంటి దీక్షతో కార్యక్రమాలు చేశారో మీరు ఆ పగ్గాలన్నీ కూడా మీ భుజాల మీద వేసుకొని మరో 40 సంవత్సరాలు తిరుగులేనటువంటి చరిత్ర మన సింగపురం గ్రామానికి ఇవ్వడానికి యువత అందరూ కూడా ముందుకు రావాలి. ఆ యువతతో పాటు నేను కూడా నిలబడతానని సింగపురం గ్రామ యువత యువకులకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఆ శక్తి ఈ గ్రామంలో ఉంది. ఆ శక్తితో నేను కూడా అండగా నిలబడి మీ గ్రామానికి ఎప్పుడు కూడా ప్రత్యేకత ఉండే విధంగా నేను కార్యక్రమాల్లో పాల్పంచుకుంటానని కూడా తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజు ఉన్నటువంటి ఇక్కడ ఈ గిరికి రోడ్డు లేదనేది ఎన్నో సంవత్సరాల నుంచి మీరు అందరూ అడుగుతున్నారు. కొత్తగా ప్రభుత్వం వచ్చింది, కొత్త ఆశలు చిగురించాయి, కొత్తగా అందరికీ కూడా అన్ని కార్యక్రమాలు జరుగుతాయనే నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అతి త్వరలోనే ఇక్కడికి రోడ్డు, అక్కడ మనకున్నటువంటి సాయిబాబా మందిరానికి కూడా రోడ్డు వేసే కార్యక్రమం తొందరగానే చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మరొకటి, ముఖ్యంగా పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ ఉన్నటువంటి సంఘం వారు కూడా కోరింది, ఇక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి మండపం ఏర్పాటు చేస్తే నిత్యం మా కార్యక్రమాలు ఇక్కడి నుంచే చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని, ఒక సంవత్సరంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ధ్యాన మందిరం ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఎంపీ నేను కేటాయిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆ కేంద్రం కేవలం మన సింగపురం గ్రామానికి ఉపయోగపడే విధంగా కాదు, దేశం ప్రపంచం నుంచి కూడా విగ్రహాన్ని ఎత్తుకుంటే ఎవరు వచ్చినా సరే వాళ్ళకి చక్కగా అన్ని సదుపాయాలు ఇక్కడే ఉండే విధంగా ఈ మందిరం నుంచి కార్యక్రమాలు చేసుకోవడానికి.